విద్యార్థులు ప్రణాళిక ప్రకారం చదివి మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించాలని నల్గొండ 2 టౌన్ ఎస్ఐ సైదులు అన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో అన్ని అర్హతలు ఉన్న ఉపాధ్యాయులు ఉంటారని, దీంతో విద్యార్థులకు నాణ్యమైన విద్యాబోధన జరుగుతుందని అన్నారు. నల్గొండ పట్టణం పద్మానగర్లోని ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతి విద్యార్థులకు అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో పరీక్ష సామాగ్రిని పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన నల్గొండ 2 టౌన్ ఎస్ఐ సైదులు మాట్లాడుతూ, పరీక్ష ఎలా రాస్తే ఎక్కువ మార్కులు వస్తాయనే విషయాన్ని విద్యార్థులు గుర్తుంచుకొని అదే తరహాలో పరీక్షలు రాయాలని, ఉపాధ్యాయుల సూచనలు తూచా తప్పకుండా పాటించాలని సూచించారు. విద్యార్థులందరూ 10కి 10 జీపీఏ సాధించి పాఠశాలకు మంచి పేరు తీసుకురావాలని అన్నారు. అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకుడు సురకారపు యాదగిరిగౌడ్ మాట్లాడుతూ, విద్యార్థులు శ్రద్ధగా చదివి 100కి 100% ఉత్తీర్ణత సాధించాలని ఆకాంక్షించారు. బిజీగా ఉన్నప్పటికీ తమ కార్యక్రమానికి విచ్చేసి విద్యార్థులను ప్రోత్సహించిన 2 టౌన్ ఎస్ఐ సైదులకు, కార్యక్రమ నిర్వహణకు సహకరించిన సంస్థ సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇటికాల మంగమ్మ, అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులు కంచర్ల రఘురాంరెడ్డి, పాలకూరి నరసింహగౌడ్, దోనాల లింగారెడ్డి, పల్రెడ్డి అనిల్ రెడ్డి, చర్లపల్లి అశోక్, ఇటికాల సైదులు, ఐతరాజు ప్రసాద్, మందడి రామరెడ్డి, ఎలిజాల శంకర్, ఎలిజాల నరసింహ, కట్టబోయిన సంజీవ యాదవ్, తుమ్మలపల్లి మహేష్, ఆదిమల్ల దేవేందర్ తదితరులు పాల్గొన్నారు.
రేపు 21 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. అంటే ఫైనల్ ప్రిపరేషన్. దీని ఒక ప్లాన్ ప్రకారం, అంటే ఆల్రెడీ మీ ఫ్యాకల్టీ అంతా చెప్పుంటారు ఏ విధంగా ప్రిపేర్ కావాలి ఏందనేది. చాలా ఈజీగా ఉంటుంది. 10th class అనేది పెద్ద కష్టమేం కాదు. మన హై స్కూల్ అంటే గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళే ఒక సబ్జెక్ట్తో ప్రిపేర్ అయ్యారు. నేను కూడా గవర్నమెంట్ స్కూల్ స్టూడెంట్ని, 10th class. ఎక్కడ ప్రైవేట్ స్కూల్లో చదవలేదు. గవర్నమెంట్ స్కూల్ నుంచే ప్రిపేర్ అయ్యి ఈ స్థాయికి వచ్చినాం. ఎందుకంటే మనకున్న వేరే ప్రైవేట్ స్కూళ్ళతో పోలిస్తే మనకున్న టీచర్స్ అనేది చాలా హైలీ క్వాలిఫైడ్ ఉంటారు. ఆ ప్రైవేట్ స్కూళ్ళలో ఇంత క్వాలిఫైడ్ ఉండరు, ఇంత ఎక్స్పీరియన్స్ ఉండరు. గవర్నమెంట్ స్కూల్లో మాత్రమే హైలీ క్వాలిఫైడ్, ఎక్స్పీరియన్స్ అండ్ ఓర్పుగా చెప్పేటోళ్ళు ఉంటారు. కాబట్టి మీరందరూ ఇన్ని రోజుల నుంచి అయితే ఏదైతే మీ ఈ ఫ్యాకల్టీ అంతా మీకు బోధించారో దాన్ని అంతా తూచా తప్పకుండా అలా ఇప్పుడు ప్రిపరేషన్ అదే ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రిపేర్ అయ్యి how to marks secure, ఓకేనా? ఎన్ని ఎలా రాస్తే ఎలా మార్క్స్ వస్తాయి అనేది మళ్ళీ ఒకసారి మీ ఆల్ సబ్జెక్ట్ టీచర్స్ అంతా గైడ్ చేస్తారు. దాని ప్రకారం రాయండి. అందరూ మంచిగా రాసి అందరూ ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరూ 100% అంటే 100/100 మంచిగా మార్కులు పాస్ కావాలని, అదేవిధంగా అందరూ మినిమం ఒక 5-6 మంది 10 జీపీఏ తెచ్చుకోవాలని చెప్పేసి అందరికీ
స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో 10వ తరగతి విద్యార్థులకు పరీక్షా సామాగ్రి వితరణ కార్యక్రమాన్ని మా సంస్థ సభ్యుల సహకారంతో ప్రారంభించాము. అలాగే ఈ కార్యక్రమానికి బిజీ షెడ్యూల్లో కూడా 2 టౌన్ ఎస్ఐ గారు వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు సార్ గారికి. అలాగే విద్యార్థులందరూ కూడా శ్రద్ధతో చదివి 100% ఫలితాలు సాధించాలని మా సంస్థ కోరుకుంటుంది.
అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో పద్మనగర్లో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో వారికి 10వ తరగతికి పరీక్షకు సంబంధించినటువంటి సామాగ్రి మా సంస్థ ద్వారా మేము అందజేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టూ టౌన్ ఎస్ఐ సైదులు గారు వచ్చారు. మరి వారికి ఈ యొక్క మా సంస్థ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి పిల్లలు ఏ విధంగా అయితే వాళ్ళని మన చదువుకునే పిల్లల్ని మనం మోటివేట్ చేసినట్టయితే వాళ్ళు ముందుకెళ్తారనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేసుకున్నాము. మరి మా గురించి వచ్చి వీళ్ళు అమ్మ స్వచ్ఛంద సంస్థ వాళ్ళు వచ్చి మాకు పెన్నులు, పెన్సిళ్ళు, పరీక్ష ప్యాడ్లు వాళ్ళకు మనం అందించినట్లయితే వాళ్ళు మా గురించి ఆలోచిస్తున్నారు కాబట్టి మేము కూడా పరీక్షలో మంచి మార్కులు తెచ్చుకుంటామని ఒక ఉద్దేశంతో ఉంటారని ఆశిస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి స్కూల్ ప్రిన్సిపాల్ విజయ్ కుమార్ సార్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
అమ్మ సోషల్ వెల్ఫేర్ సొసైటీ వాళ్ళు మా పాఠశాలకు వచ్చి నిజంగా వాళ్ళు చాలా సంవత్సరాల నుండి చేస్తున్నటువంటి సేవ విద్యార్థులకు నిజంగా కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. విద్యార్థుల పక్షాన మా పద్మానగర్ పాఠశాలకు వచ్చి పిల్లలకు అంటే 10వ తరగతి విద్యార్థులను ఆశీర్వదించడమే కాకుండా వారికి ప్యాడు, స్కేలు, పెన్నులు, పెన్సిలు ప్రతిదీ పరీక్షకు సంబంధించినటువంటి పూర్తి వనరులు వాళ్లకు ఇచ్చినందుకు 48 మంది విద్యార్థులకు సంపూర్ణంగా ఇచ్చినందుకు వారి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారు ఆశించినట్టుగా ఈ పిల్లలు మంచి మార్కులతోని మంచి రిజల్ట్ ఇస్తారని నేను ఈ సందర్భంగా వారికి మాటిస్తున్నాను.